మళ్ళీ తిరిగి లేవాల్సిన అవసరం ఉంది, దేవుని దగ్గరికి రావాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకొరకు మనం దేవుని నిత్య సంకల్పంలో అంటే నిత్య ప్రణాళికలో ఏమై ఉన్నాము అనేది ఇంకా తెలియబడలేదు, అది తెలుసుకోబోతున్నాము.
అని చెప్పి మీకాయాను చెంప మీద కొట్టెను.
ఇక్కడ మనం గమనించినట్లయితే ఇది మనకు తెలిసే, ఇంతకుముందు చాలాసార్లు వాక్యం పంచుకున్నాము. ఇక్కడ సిరియానులు ఇశ్రాయేలుకు తరచు యుద్ధము జరుగుతుండేది. మూడు సంవత్సరాల నుంచి యుద్ధం జరగ జరగకుండా కామ్గానే ఉన్నారు. అప్పుడు ఇశ్రాయేలు రాజు ఏం చేసిండంటే యూదా రాజు దగ్గరికి పోయిండు, యెహోషాపాతు అని. మేము ఇస్రాయేల్ దేశం మీద సిరియాల దేశం మీదకి వెళుతున్నాము, మనకు యూదా రాజా మనం అన్నదమ్ములం కదా, మాకు సహాయం చెయ్యు అంటే మంచిది అన్నాడు. మంచిది అన్నట్లు అనగానే యెహోషాపాతు ఏమన్నాడు అని అంటే, మరి యెహోవా ప్రవక్తలు ఎవరైనా ఉన్నారా మీ దేశంలో అంటా. ఉన్నారండి, నా దగ్గర చాలామంది ప్రవక్తలు ఉన్నారు. మీ ప్రవక్తలు వద్దు కానీ ఇంకా ఎవరైనా ఉన్నారా అని అన్న. ఆ పలానా గుట్ట మీద ఒక ఆయన ఉంటాడు అని. మంచిది, ఆయన పిలిపాడు. ఆయన అనగానే అప్పుడు రాజు ఏమన్నాడంటే, ఏ ఆయన ఎప్పుడు మనకి వ్యతిరేకంగానే మాట్లాడతాడు, మనము చేద్దాం అని అంటే ఆయన చేయొద్దు అంటాడు, మనం మేలు చేస్తే ఆయన కీడే మాట్లాడతాడు, మనకు మన సైన్యానికి మన రాజ్యానికి దేవుడు వేరే విధంగా మాట్లాడుతున్నాడు, వేరే చెప్తున్నాడు, ఆయనదే ఏం చెప్తాడో ఏమో అర్థం కాదు, ఎప్పుడు వ్యతిరేకంగా చెప్తాడు అని అంటాడు. లేదు లేదు నువ్వు ఆయననే పిలిపి అని అంటాడు అన్నమాట. మంచిది అని చెప్పేసి ఒక దినము యెహోషాపాతు వచ్చినప్పుడు అక్కడ సన్నిధిలో మీకు ఆయన పిలిపిస్తారు. అక్కడ ప్రవక్తలు నాలుగు వందల చిల్లర ఉంటారు దాదాపు ప్రవక్తలు ఉంటారు. ఉండగానే పిలిపించి, మేము సిరియాన్ దేశం మీదకి యుద్ధానికి వెళ్తున్నాము, మరి వెళ్ళల్లా వద్దా అనగానే ఇక్కడైతే ఈ ప్రవక్తలందరూ కూడా, రాజాను వెళ్తే దేవుడు నీకు జయమిస్తానంటున్నాడు, రాజాను వెళ్ళండి నీకు జయమిస్తానని అందరూ అంటున్నారు, మరి నువ్వేమంటావు నువ్వేమంటావు అని అంటే అప్పుడు నాకు ఒక దర్శనం కనిపిస్తుంది అని అంటాడు. ఏం దర్శనము అని అంటే, తండ్రి సృష్టికర్త సింహాసనం మీద ఉన్నాడు, కుడి పక్కన సై దే పరదూత దూతల సైన్యం ఉంది. అప్పుడు ఆ దూతలకు మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ అహాబు రాజు యుద్ధంలో ఓడిపోయేటట్లుగా ఎవరు చేస్తారు, ఎవరు మరి ఓడిపోయేటట్లుగా మీరు చేసే క్రియ ఏంటిది నాకు చెప్పాలి అన్నప్పుడు, నేను ఇట్లా చేస్తా, నేను అట్లా చేస్తా, నేను ఇట్లా చేస్తా, నేను అట్లా చేస్తా అని అనగానే అంటుంటారు. అప్పుడు ఒక దూ ఒక ఆత్మ వచ్చింది. ఆత్మ వచ్చి ఏమన్నది అని అంటే, అది దురాత్మ వచ్చేమన్నది అని అంటే, నేను వెళ్ళి యుద్ధానికి పోయేటట్లుగా ప్రేరేపిస్తా, ఆ యుద్ధంలో అహాబు రాజుని చంపేపిస్తా, నేను వాళ్ళని పొమ్మని చెప్పేసి ఎంకరేజ్ చేస్తా అని చెప్పేసి దేవునికి చెప్తుంది. హల్లెలూయా అనగానే సరే అని చెప్పేసి భయ అది సిద్ధమవుతుంటుంది అన్న. ఆ దర్శనము మీకాయ చూస్తాడు. ఇగో గిట్ల గిట్ల జరిగింది పరలోకంలో, సైన్యం ఉంది, ఒక ఆత్మ వచ్చింది, మీ అందరి ప్రవక్త ప్రవక్తల మీదకి వాడు వస్తున్నాడు, ఆత్మ వస్తుంది, అబద్ధం ఆటట్లు అందరి నాలుకల ద్వారా మాట్లాడిపిస్తాడు. ఓ నువ్వు వెళ్ళు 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 అని చెప్పేసి నువ్వు రెచ్చగొడతాడు, నువ్వు చచ్చిపోతావు బిడ్డ పో అని చెప్పాడు. అలా జరుగుతుంది. ఇది దేవుడు నాకు కనిపించిన దర్శనము అనగానే అందులోకి వెళ్ళి ఒక ఒక ప్రవక్త వచ్చి చెంప మీద కొడతాడు. అని పేరేమున్నది అక్కడ. ఇప్పుడు చెప్పండి నీకు ఏ చెంప మీ ఈ చెంప మీద కొట్టినట్టుగా ఏ ఆత్మ చెప్పింది అని అంటాడు అన్నట్టు. ఇప్పుడు యెహోవా దర్శనం చూసి చెప్పు అని అంటాడు అన్నట్టు. ఏ చేయి కొట్టింది? అంతటికే రాజు ఈయన తీసుకుపోయి జైల్లో వేయమంటాడు. జైల్లో వేసేస్తారు. వీళ్ళు నాలుగు నాలుగు వందల చిల్లర మంది ప్రవక్తలు రాజుకు జయం రాజుకు జయం అని చెప్పి ఆ యుద్ధానికి పంపిస్తాడు. ఎవడో ఒకడు బాణం ఎడిస్తే ఆ బాణం వచ్చి వాని మీద వాడు రక్త రక్తం కక్కి దాని మీదనే చనిపోతాడు. షార్ట్గా చెప్తున్నాను మీకు కదా. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దేవుడి మాట ఒక్క ఆత్మ దగ్గర దగ్గర నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై ప్రవక్తలు వారి మీదకి ఆత్మ వచ్చి అబద్ధం ఆడిపిస్తూ ఉన్నది. ఒకటే ఒక ఆత్మ, ఈ శరీరక్రియ కాదు, వేరే ఆత్మ. ఆత్మ వచ్చి నాలుగు వందల ఇరవై మందితో అబద్ధం ఆడిపించి యుద్ధానికి పంపించి రాజుని చంపేటట్టుగా చేసేసింది. వాళ్ళు ఏ భ్రమలో ఉన్నారు? దేవుడే, యెహోవా దేవుడే మాకు యుద్ధానికి పంపిస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళు భ్రమలో ఉన్నారు. జయమిస్తాడని చెప్పేసి భ్రమలో ఉన్నారు. కానీ ఏమి అక్కడ ఏ ఆత్మ ప్రేరేపించింది వాళ్ళని? సాతానా. ఎప్పుడైతే యేసుక్రీస్తు రక్తంలో కడగబడ్డామో, ఎప్పుడైతే మనం పరిశుద్ధంగా మారినామో, మనకు కూడా అనేక ఆత్మలున్నాయి. అనేక ఆత్మలు ఆత్మలు మనపై దాడి చేస్తాయి. ఇటు శరీరక్రియలు కూడా మనకు దాడి చేస్తూ ఉంటాయి. వాక్యానికి వ్యతిరేకంగా నడిపించేటివి ఇక్కడ శరీర కార్యాలుగా వేరే ఆత్మలు కూడా కదా. దైవ సేవకులకు కూడా పట్టుకొని ఆత్మలు నడిపిస్తాయి అండి.
విశ్వాసులకు కూడా ఆత్మ ఆత్మలు వచ్చేసి నడిపిస్తాయి. ఎందుకంటే శరీరక్రియలు వీటిని గుర్తుపడతావు, అబ్బో ఈ జారత్వం, కోపం ఇవన్నీ నాకు అయ్యగారు చెప్పింది కాబట్టి వీటి జోలు పోవద్దని చెప్పేసి కొద్దిగా నువ్వు కంట్రోల్ అయినావు అనుకో, ఏ ఆత్మను పంపిస్తాడు, ఏ ఆత్మ వస్తుంది ఇంకొకటి, ఇవి ఈ ఆత్మలు కాకుండా ఇంకొక స్వరం, వేరొక స్వరము వినబడే ఆత్మను పంపిస్తాడు. సరే, ఆ స్వరము మనకు మాట్లాడిపించి నడిపించే ఆత్మ మన లోపలికి. ఆత్మలు ఏం చేస్తాయి అని అంటే నీకు పాపం చేసినట్టుగా కాదు, కానీ పాన్పారక విషయంలో, ఈ సినిమా సీరియళ్ళ విషయంలో, గుస్ల జోకులు, సరసాలు ఇలాంటి వాటి విషయంలో మనం నడిపిస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు సనిపిస్తాయి, గొనిపిస్తాయి. ఇలా చేస్తూ మనకు ఆ స్వరము దేవునికి వ్యతిరేకంగా మాట్లాడిపిస్తూ మన జీవితాన్ని చేస్తూ ఉంటాయి. ఆ రాజుని మరణించినట్టుగా మరణించేటట్టు చేసేటట్టుగా మనని కూడా దేవుడి యొక్క నిత్య సంకల్పం అదే పరలోక రాజ్యంలోకి వెళ్ళనీయకుండా మనల్ని పడగొట్టి పాపంలో పడేసేసి నరకానికి పంపిస్తాయి. ఇలా అనేక మంది దేవుణ్ణి నమ్ముకొని ఆత్మల ద్వారా పట్టబడి దేవుని వాక్యం నుంచి తొలగిపోయిన వాళ్ళు ఎందరో మంది ఉన్నారు. అది స్నేహితుల ద్వారా రావచ్చు, బంధువుల ద్వారా రావచ్చు, రక్త సంబంధాల ద్వారా కావచ్చు రావచ్చు. మన మాట అర్థమవుతుందా? నీ పక్క అన్నదమ్ములతోనే వచ్చేస్తుంది. అబ్బో ఏమన్నా అనుకుంటారేమో, పోయినావు, ఆత్మ వచ్చేసింది, నడిపించింది. ఒకటి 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 నీకు మారు మనసు లేకుండా ఒక దినంగా మారిపోతావు. అందులోనే నువ్వు రఫ్ తయారైపో రఫ్గా తయారైపోతావు, నరకానికి వెళ్ళిపోతావు. మారు మనసు అనేది ఏమైపోతుంది? పతనమై ఫస్ట్ స్టార్టింగ్లో ప్రభువా ప్రభు అని, తర్వాత రాను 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 ముదిరిపోయినప్పుడు ఇక అసలు మారు మనసు అనేదే మద్యం తీసుకున్నాం అనుకో, అప్పుడు మన శరీరం ఎలా అబ్బా నేను కలదాగుతి, నేను కలదాగుతి, ఛీ నేను తప్పు చేసినా, నేను తప్పు చేసినా అని నిన్ను పదే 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 నిన్ను పొడుస్తూ ఉంటుంది. నేను తప్పు చేసినా తప్పు చేసినా తప్పు తాగుతూ తాగుతూ తాగుతున్న తర్వాత అసలు నువ్వు నీకు నీ మా పొడుసుడు కాదు కానీ ఏ మనకేమని పేరు చ కాను ఏమైపోయింది, మనసు కఠినమైపోయింది. ఇక అలాంటి మారు మనసే లేకుండా అయిపోయింది. అలా తయారైపోతావు దేవుని యొక్క వాక్య విషయంలో. ఫస్ట్ వారం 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 వచ్చి ఒక్క వారం రాకపోతే అబ్బాయి ఈ వారం అంతా నాకు మనసు మనసులో లేదు, ఓ నాకు పనిలో లేదు, నాకు నిర్మల పోయినా లేదు, అక్కడ పోయినా లేదు, ఈ వారం అంతా ప్రార్థన చేయకపోతే, వారం ప్రార్థన పోకపోతే నా మనసు అంతా ఆగమైపోయిందని. ఇప్పుడు ఒక వారం పోయింది, రెండు వారాలు, మూడు వారాలు, ఇప్పుడు ప్రార్థనకు రానంటే వస్తా వస్తా అనుకుంటా, అసలు నీకు మారు మనసే.
లేకుండా అయిపోయింది. ఇలా మనిషి పతనమైపోతూ ఉంటాడు. ఒక వారం వస్తాడు, ఒక వారం వచ్చి వచ్చి బంద్ అయిపోయి బంద్ అయిపోయి మళ్ళీ నెలకు ఒకసారి వస్తాడు, మళ్ళీ బంద్ అయిపోతాడు, మళ్ళీ రెండు నెలలకు ఒకసారి వస్తాడు, మళ్ళీ బంద్ అయిపోతాడు. అసలు చర్చికి పత్తానే కనిపించడు, ముఖమే చూపించడు. అలా అయిపోతాడు. జరిగేది జీవిస్తాడు, కాకపోతే దేవుడి నిత్య సంకల్పంలో నుండి తొలగిపోతాడు, దేవుడి ప్రణాళికల్లో నుండి తొలగిపోతాడు, దేవుడి ఆశీర్వాదాల్లో నుండి తొలగిపోతాడు. హల్లెలూయా. ఎప్పుడైతే క్రీస్తు రక్తం ద్వారా కడగబడ్డ మనము, కన్యకలుగా మారిన మనము, క్రీస్తుకు చక్కెర పొడిగా పెట్టుకున్న మనము, మన భర్త అయినటువంటి మనము, మన భర్త ముందు ఎలాంటిది కూడా కన్యత్వము చెడిపోకుండా, దేవుని వాక్య ప్రకారం కాకుండా, నీ ఆలోచన ద్వారా, నీ ఇష్టం ద్వారా, నీ చిత్తం ద్వారా, నీ డబ్బును బట్టి, నీ స్టేటస్ను బట్టి, నీ విలువను బట్టి, నీ అధికారాన్ని బట్టి, నీ యొక్క ఉన్నటువంటి విధానాన్ని బట్టి, నీ అనుకూలతను అనుకూలతను బట్టి, అక్కడున్న పంపకాలను బట్టి, అక్కడ ఉన్నటువంటి విధి విధానాలను బట్టి దేవుడి వాక్యానికి వ్యతిరేకంగా మారినట్లయితే నీ కన్యత్వం చెడిపోతుంది. దేవునిలో కాపాడుకుంటారో, పడగొట్టుకుంటారో, చెడగొట్టుకుంటారో మీ ఇష్టం. తమాషలు కాదు ఇది, ఇది డ్రామాలు కాదు, ఇది ఏదో పోతున్నామని పోవడం కాదు, ఇది వస్తున్నామని కాదు, ఇది మనం పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఇగో ఇలాంటి ఆత్మలు ఉన్నాయి, దీన్ని గుర్తుపట్టాలి మీరు. ఇది వాక్యానికి వ్యతిరేకంగా నడిపిస్తుందా అనే ఆత్మను మీరు గుర్తుపట్టాలి. గుర్తుపట్టనంత వరకు మనము గుడ్డివారిలాగానే జీవించడం జరుగుతుంది. వాక్యం చెప్తాను కానీ వాక్యం ఈ యొక్క ఆత్మ గుర్తించలేకపోతే ఏ ఆత్మ నా నుంచి మాట్లాడుతుందో మీకు అర్థమే కాదు. కాకపోతే ఏం కాదు, కానీ పరలోకానికి వెళ్ళరు. సాతాను పనికి ఇదే. ఇటత్తే అటు నొక్కపోతాడు, ఇటు అంటే అటు నొక్కపోతాడు, ఇటు అంటే అటు ముందు ఏదో ఒకటి పెడుతుంటాడు. వాడి పని అంతే. పోతుంటే వాడు అడ్డగించేంత శక్తి మనకు లేదు, ఆపేంత శక్తి వాడికి లేదు. ఎందుకంటే మన పక్షాన దేవుడు ఉంటాడు కదా. నేను వెళుతా అంటే నేను ఆపేవాడు ఎవరు లేడు, నీ ఆశీర్వాదాలు ఆపేవాడు ఎవరు లేడు. నిన్ను భయపెట్టినా కానీ కూడా, నేను ఆశీర్వాదాలు పోతాయన్నా కానీ కూడా నీవు అంతకంతకు ఆశీర్వదించబడతావే తప్ప నీ ఆశీర్వాదాలు కూలగొట్టేంత సాతానుకు శక్తి లేదు. కానీ నీ మనసే ఎలా ఉంది అనేది దేవుడు చూస్తాడు. ఇంకొక వాక్యం చెప్పుకొని మనము ముగించుకుందాం. సరే, మార్కు రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై మూడు.
మరియు మనుష్య కుమారుడు అనేక హింసలు పొంది పెద్దల చేత, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను ఉపేక్షింపబడి చంపబడి మూడు దినములైన తర్వాత లేచుట అగత్యమని ఆయన వారికి బోధింపనారంభించెను. ఆయన ఈ మాట బహిరంగంగా చెప్పెను. పేతురు ఆయన చేయి పట్టుకొని ఆయనను గద్దింపసాగెను.
సరే, ఇంకా
అందుకు ఆయన తన శిష్యుల వైపు తిరిగి వారిని చూచి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు మనుష్యుల సంగతులను మనస్కరించుచున్నావు గాని దేవుని సంగతులను మనస్కరింపకున్నావని పేతురును గద్దించెను.
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ గమనించండి, యేసుక్రీస్తు తాను జీవించిన కాలంలో ఈ యొక్క ప్రధాన యాజకులు వీళ్ళు నన్ను సిలువ వేస్తారు, చంపుతారు, నేను తిరిగి మూడు దినాలకు లేస్తా అని బహిరంగంగా చెప్తున్నాడు. అక్కడ శిష్యులు కూడా ఉన్నారు. ఆ పన్నెండు మందిలో ఒక పేతురు అనే శిష్యుడు ఏమంటున్నాడు గుర్తేనా? ప్రభువా, నీకు సిలువేస్తారా, నీ చేతులకు మేకులు కొడతారా, నీ కాళ్ళకు మేకులు కొడతారా, నీకు ముప్పై తొమ్మిది కోడ దెబ్బలు కొడతారా, ఇది ఇలా జరగద్దు, జరగద్దు ప్రభువా, ఇది వద్దు వద్దు, ఇలా జరగడానికి వీల్లేదు అని ప్రభువుని ఇటు పిలుచుకొని మాట్లాడు. ఇప్పుడు మనకు ఎవరైనా అని కూడా ఒక వ్యక్తి ఉన్నాడు అనుకో, ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది, జరుగుతుందట, ఇలా జరుగుతుందట, అలా జరుగుతుందట అని ఒకరు చెప్పిండ్రు అనుకుందా, అది ప్రమాదమే కానీ యాక్సిడెంటే కానీ గిట్ల అవుతుందట, గట్ల అవుతుందట, అనారోగ్య పాలవుతారు, నష్టం జరుగుతుందట అని ఒకరు చెప్పిండ్రు అనుకో. పక్కకున్న వ్యక్తి ఏమంటాడు? వచ్చి నీకు నష్టమే జరిగని, లేకపోతే మీకు యాక్సిడెంట్లే కానీ అంటాడా? ఓ నీకు అలాంటి జరగకుండా కాక, వ్యాపారం చేస్తే నీకు నష్టం జరగద్దు, నువ్వు పని వ్యవసాయం చేస్తే నీకు నష్టం జరగద్దు, నీదే నా కార్యక్రమం మొదలు కార్యక్రమం చేస్తే నీకు నా నీకు ఎలాంటి అవాంత అపాయాలు జరగొద్దు. ఇప్పుడు అదే మాదిరిగా పేతురు కూడా ఒక మనలాగా ఒక నరులాగా ఉన్నాడు కాబట్టి యేసుక్రీస్తు గురించి జరగబోయే దాని గురించి నన్ను ఇట్లేస్తారు, నన్ను ఇలా చేస్తారు అని చెప్పి చెప్పుతూ ఉన్నప్పుడు యూదులకు సిలువైందో వాళ్ళకి తెలుసు ఎంత భయంకరంగా ఉంటుంది అనే విషయము మనకు తెలియదు కానీ వాళ్ళకి తెలుసు. ప్రభువా, నిన్ను అట్లా చేస్తారా? నువ్వు అనేక మంది స్వస్థపరిచినావు, కుంటి వాళ్ళని బాగు చేసినావు, గుడ్డి వాళ్ళకి కళ్ళు ఇచ్చినావు, పక్షవాతం కలిగిన వాళ్ళని లేపినావు, అందరినీ బాగు చేస్తుంటే నీకు ఇంత భయంకరమైన శిక్ష వేస్తారా ప్రభువా? ఇది నీకు ఎప్పటికీ జరగబో జరగకపోవునుగాక. ప్రభు ఏమనాలా? పన్నెండు మంది శిష్యులను పిలుచుకొని పదకొండు మంది శిష్యులు కనీసం నా గురించి ఒక్కడివి మాట్లాడినవయ్యా, నా గురించి జరగకపోవద్దని చెప్పేసి ఒక్కడు పదకొండు మంది శిష్యులు ఒక్కోళ్ళను సపోర్ట్ చేస్తున్నారని గిట్ల అవుతుంది గిట్ల అవుతుంది అంటే ఇట్లెందుకు అవుతుంది, మేము లేమా, మేము ఉన్నాము, రాజుతోనే మాట్లాడతాము, కులంతోనే మాట్లాడతాము, అధికారులతోనే మాట్లాడి ఎట్లా సిలువేస్తాం, మేము అడిగిపిస్తామని ఒక్కోళ్ళని అంటున్నారా? హల్లెలూయా. నువ్వు ఒక్కోడివి అన్నావు అని పేతురుని మెచ్చుకోవాలా వద్దా? మెచ్చుకోవాలా వద్దా? మెచ్చుకోవాలా వద్దా? మెచ్చుకోవాలి. కానీ ప్రభు ఏమని అడుగుతానా, సాతానా నువ్వు వెళ్ళిపోవాలి, సాతానా నువ్వు వెళ్ళిపోవాలి. నేను ఈ లోకానికి ఎందుకు కొరకు వచ్చిన గుర్తేనా? సిల్వకు అప్పజెప్పడం కొరకే, నా రక్తం ఈ లోకంకు ఇవ్వడం కొరకే, దేవుని నిత్య ప్రణాళికలో మిమ్మలను శుద్ధులుగా చేయడం కొరకే, పరలోకానికి తీసుకుపోవడం కొరకే మీ దగ్గరికి నేను వచ్చిన. నువ్వు శిలువ యజ్ఞం గురించి ఈ పేతురుని మెచ్చుకుంటే ఆదామవ్వ ఏ విధంగా మాట మాట కలిపి వచ్చి ఏ విధంగా పండు తినిపించినవో, ఇప్పుడు నన్ను కూడా ఆ ట్రాక్లో పడేసి నువ్వు వచ్చి నాలో నీ మాట విని నేను పడిపోయేటట్లుగా పాపం చేయాల సాతానా, పో సాతానా వెళ్ళు అన్నాడు. దేవుడు ప్రణాళిక ఏమయ్యిందో అదే జరుగుతుంది. కానీ ఏదో నీ పేతురు ద్వారా వచ్చేసి శిలువ యజ్ఞాన్ని ఆప్తావా అని ఆ మాటలో నన్ను ట్రక్కులో పడేసేసి ఆదమవ్వలాగా నేను పడిపోవాలని చూస్తున్నావా అని గుర్తుపట్టి వెళ్ళిపో సాతానా అన్నాడు. పేతురుని మెచ్చుకునిలే. ఎందుకొరకు ఎందుకొరకు ఆ మాట అన్నాడు? దేవుడు ఆశీర్వాదాలు అనగా దేవుడు దేవుడి యొక్క నిత్య సంకల్పము యేసుక్రీస్తు ద్వారా మానవులకు రక్షణ కలిగించాలనుకున్నాడు కాబట్టి, ఆ శిలువ యజ్ఞం చేయించాలనుకున్నాడు కాబట్టి, ఆ శిల్ దేవుడు దేవుడి యొక్క పని శిలువ యజ్ఞం కాబట్టి ఆ శిలువ యజ్ఞాన్ని సాతాను ఆపేస్తే మానవులకు రక్షణ అనేది లేదు, పాపక్షమాపణ లేదు, సాతాను బంధకాల నుంచి విడుదల కాలేము. అంత పనిచేయడం కొరకు, మన అన్ని బంధకాల నుంచి విడిపించడం కొరకు యేసుక్రీస్తు లోకానికి వస్తే సాతానా పేతురు నుంచి వచ్చి ఇట్లా మాట్లాడతావా, యజ్ఞం చేయొద్దని మెచ్చుకోవాలనుకుంటున్నావా, ఏ నీ మాటలు నీయే నా మాటలు నీయే అన్నాడు దేవుడు. నా వాక్యం వేరే, నీ వాక్యము వేరు. అలాగనే ఏ జరిగిన సమస్తము సమకూడి జరుగుతుంది. నష్టాలు వచ్చినప్పటికీ, బాధలు వచ్చినప్పటికీ, గాయాలైనప్పటికీ, భూకంపం వచ్చి పెద్ద భారీ నష్టం జరిగినప్పటికీ మనకు వెలివేసినప్పటికీ, మన మీద ఉమ్మి వేసినప్పటికీ, నిందలేసినప్పటికీ, హల్లెలూయా, ఏది జరిగినప్పటికీ కూడా అప్పుడు సాతాన్తో చెప్పాలా, సాతానా ఇలా వేసి నన్ను ఏడిపిస్తావా, ఇలా వేసి నన్ను నీ ట్రాక్లో పడగొట్టాలనుకుంటావా, అంతకంతకు దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా జరగడమే నా మంచి కొరకు, ఇవి పోవడమే నా మంచి కొరకు, ఇలా తగలబడమే నా మంచి కొరకు. ఏది జరిగినా మన మంచి కొరకే, ఉద్యోగం వచ్చినా మన మంచి కొరకే, ఫెయిల్ అయినా మన మంచి కొరకే, పాస్ అయినా మన మంచి కొరకే. సాతాను వచ్చి నీ కొడుకు నీ బిడ్డ ఫెయిల్ అవుతాడు ఫెయిల్ అవుతాడంటే ఏడు, ఆహా అట్లనా అయ్యా ప్రభు ప్రార్థన చేస్తూ తండ్రినా ప్రా పాస్ అయ్యి పాస్ అయ్యి ఉద్యోగం ఉద్యోగం ఊరికే ప్రార్థన చేస్తారా? వాడి మాటలకు మనం ఎందుకు ప్రార్థన? దేవుని ప్రణాళికలో ఆల్రెడీ ఏది చేయాలో అది ఫిక్స్ అయిపోయింది. నువ్వు ప్రార్థన చేసినా గదే ఉంటుంది, ప్రార్థన చేయకున్నా అంతే ఉంటాం మనం. ప్రార్థన చేసినంత మాత్రాన మారేది లేదు. తన యొక్క నియమ ప్రకారంగా ఎందుకు వ్యతిరేకంగా నడతాడండి? నడతాడా? నడవడు. మన ఆశీర్వాదాలను ఆపడం కొరకే మన పట్ల జరగనీయకుండా ఆటంకపరుస్తూ ఉన్నాడు. ఏది జరిగినా మన మంచి కొరకే. కానీ ఒక్కటి మాత్రము మత్తయి రాసిన సువార్త మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఉన్నది ఉన్నట్టుగా మనము నడవాల్సిన అవసరం అనేది ఉంది. ఇదే మన స్టాండు, ఇదే మన అపోస్తుల పునాది, ఇదే యేసుక్రీస్తు యొక్క బోధ. ఇలా గుర్తుపట్టాలి, ఇలా మనము గుర్తుపట్టాలి. పేతురులాగా సాతాను కమ్మని మాటల ద్వారా నత్తున్నాడు అక్కడ. ఇలాగనే కమ్మని మాటల ద్వారా, తీయని మాటల ద్వారా ఓ నువ్వేమో అయిపోయేటట్లుగా మాట్లాడతాడు. అలాంటి మాటలకు లొంగిపోవద్దు. అలాంటి మాటలు మాట్లాడిండు అని అంటే ఆహా సాతాను వచ్చింది నన్ను ఎక్కడో ట్రాక్లా పడేస్తుంది అని చెప్పేసి గుర్తుపట్టి, ప్రభువా నువ్వే నాకు కావాలి, నీ చిత్తమే కావాలి, నువ్వే నా పట్ల నీ ప్రణాళిక నెరవేరాలి అని మనం దేవునికి సమర్పించుకున్నట్లయితే ఆ సాతాను ఓడిపోతుంది, మన ఆశీర్వాదం మనకు వస్తూ ఉంది. మన పేదరికాన్ని నుంచి తీసివేయడం జరుగుతుంది. మన ఆశీర్వాదాలు ఆపలేరు, మన దీవెనలు ఆపలేరు. మనకున్నటువంటి మనం దేవుని కుమారులం. ఇగో ఇలా సాతానుడు మనని ట్రాకం చేస్తాడు. ఈ మాటలు పట్టుకొని మనం పడిపో సాతాను వలలో మనము ఇలా జీవించాలండి క్రైస్తవం అంటే. సాతానుకు యుక్తులు మనం గుర్తుపట్టాలి. వ్యాపారం చేసుకున్నట్టు కొడుతుంది, హాయిగా నేను అక్కడికి పోయొచ్చినట్లు కొడుతుంది, హాయిగా నేను విందు కార్యక్రమం చేసినట్టే అనిపిస్తుంది, తప్పేమనిపించదు, నిన్ను మెచ్చుకున్నట్టుగానే ఉంటుంది. ఈ మాటలు సాతాను మాటలు ఉన్నాయా ఇప్పుడు?
ఏ విధంగా యేసు ప్రభు గుర్తించిన మనం కూడా అరే ఇవాళ దేవుడు ఆధారం ఆరాధన, ఇవాళ దేవుని బల్ల కదా, ఇవాళ ఇది కదా అని చెప్పేసి ముందుకు ముందే మనం ఫిక్స్ అయ్యి ఉండడం నేర్చుకోవాలి. మన ఆశీర్వాదాలు ఎటు పో, మీరు భయపడకండి. అట్లాంటి మనం ఎంతో ఐశ్వర్యవంతులం అయ్యేది ఉంది దేవుని దృష్టిలో. అవుతారు కూడా. కారు కనిపించింది చెప్పి దేవుని వాక్యం పక్కన పెట్టారు. కారుని పక్కన పెట్టాలి కానీ దేవుడి వాక్యమే ముఖ్యం. ఎందుకంటే ఇదే కదా మనకు ఆశీర్వదించేది. ఇప్పుడు ఒక ప్రభుత్వ ఉద్యోగి తన ఉద్యోగంలో వచ్చే ఉద్యోగాన్ని కాపాడుకుంటూ తన కుటుంబాన్ని, తన ఉన్నటువంటి దాన్ని కాపాడుకుంటాడు. ఉద్యోగంకు తాపకోసారి లీవ్ ఇచ్చుకుని ఆ పెండ్లికి విందుకు అటు ఇటు పోతే ఇక నువ్వు అనికి రావు పో అని చెప్పి సస్పెండ్ చేస్తాడు. ఏం చేస్తావు అప్పుడు? ఇక ఒక ఉద్యోగి ఉద్యోగాన్ని ఏ విధంగా కాపాడుకుంటాడు? అవసరమైతే రానుపో అంటాడు, అవసరమైతే నాకు కుదరదే అంటాడు. అలాగనే క్రీస్తు విషయంలో కూడా దేవుడి యొక్క వాక్య విషయంలో మనం అలాగనే ఉంటూ మిగతా వాటన్నిటిని మనం ఏం చేయాలి? రూలింగ్ అనేది చేయాలి. కానీ మన రూలింగ్ ఎక్కడున్నది గుర్తేనా? దేవుని పక్కన పెట్టి వాటి వైపు వెళ్తున్నాం. ఇప్పుడు ఒక దినం సస్పెండ్ అవుతాం. దేవుని దృష్టిలో సస్పెండ్ అయిపోయిందంటే అప్పుడు సాతానుడు పట్టేసుకుంటాడు, అప్పుడు ఏడ్చుడు ఇలా జరుగుతుందండి. ఇది సాతాను చేసే శరీర క్రియలు. అందుకొరకే మనల్ని మనమే జాగ్రత్తగా జీవించడం నేర్చుకోవాలి. అందుకొరకే యేసు దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేస్తే అంతకంతకు మనం ఆశీర్వదించబడుతూ ఉన్నాం. దేవుడి కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించిన ఇది.